ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం జరిగి 23 రోజులవుతున్నా 7 మంది కార్మికుల ఆచూకీ మాత్రం అంతు చిక్కడం లేదు. చివరి 40 మీటర్లు తవ్వకాలు జరిపేందుకు రెస్క్యూ బృందాలకు సైతం ప్రమాదం పొంచి ఉంది. ఈ నేపథ్యంలో రోబోలతో ఆపరేషన్ కొనసాగించడానికి అధికారులు సిద్ధమయ్యారు. ఈ మేరకు 4 రోజుల క్రితమే సొరంగంలోకి ఆటోమోటివ్ స్లడ్ రిమూవల్ రోబోను పంపారు. అనుసంధానంగా వాక్యూమ్ ట్యాంకర్ను తీసుకెళ్లారు. రోబో సిస్టమ్ వినియోగంలోకి వస్తే బురద, మట్టి కన్వేయర్ బెల్ట్ ద్వారా వేగంగా బయటికి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు మాన్యువల్ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే D1 వద్ద మాన్యువల్గా తవ్వకాలు చేస్తున్నారు. సహాయక చర్యలు చేపట్టేందుకు రెస్క్యూ టీమ్స్ ఉదయం తమ సామాగ్రితో లోకో ట్రైన్లో సొరంగంలోకి వెళ్లాయి. కాగా ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో గల్లంతైన కార్మికుల ఆచూకీ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే సర్కారు సమన్వయ లోపంతోనే సహాయక చర్యలు ఆలస్యమవుతున్నట్టు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం జరిగి 23 రోజులవుతున్న 7 మంది కార్మికుల ఆచూకీ మాత్రం అంతు చిక్కడం లేదు. చివరి 40 మీటర్లు తవ్వకాలు జరిపేందుకు రెస్క్యూ బృందాలకు సైతం ప్రమాదం పొంచి ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శేఖరాచారి అందిస్తారు. శేఖరాచారి, 23 మంది కార్మికుల ఆచూకీ ఇప్పటివరకు కూడా ఎలాంటి ఆచూకీ దొరకలేదు. దీనికి సంబంధించి ప్రభుత్వ సమన్వయ లోపంతోనే సహాయక చర్యలు సరిగ్గా జరగట్లేదని చెప్పేసి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించి అసలు సహాయక చర్యలు ఆడ ఎలా జరుగుతున్నాయి, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
కుమార్, ప్రస్తుతం ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలు జరుగుతున్నప్పటికీ నేటికి 23 రోజులు పూర్తయింది. 23 రోజులు పూర్తయినప్పటికీ కూడా అందులో ఇంకా 7 మంది చిక్కుకొని ఉన్నారు. ఆ 7 మంది ఆచూకీ కోసం నిరంతరంగా కూడా శ్రమిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అయితే వాళ్ళ ఆచూకీ అయితే లభించలేదు. దీనికి సంబంధించి రెస్క్యూ టీమ్స్ అయితే ఒక 12 బృందాలుగా 12 రెస్క్యూ టీమ్స్ అక్కడ కష్టపడుతున్నట్టు నిరంతరం కూడా కష్టపడుతున్నాయి. కానీ లాస్ట్ కు చివరికి 40 మీటర్లు ఏదైతే ఉందో ఆ 40 మీటర్ల లోపల ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి కూడా అక్కడ హెచ్చరికలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి టైగర్ కాక్స్ అంటే ఇది సింగరేణిలో వాడతారు. ఈ టైగర్ కాక్స్ సంబంధించినటువంటి అంటే టింబర్ డిపోకి సంబంధించినటువంటి కర్రలు దుంగలు ఏవైతే ఉంటాయో అవి సపోర్ట్ గా పెట్టేసి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ప్రమాదం అని చెప్పేసి కూడా చెప్తున్నప్పటికీ ఈ రోబోలను వాడుతున్నారు. అయితే ఒక రోబోకి సంబంధించినటువంటి రోబోటిక్ అన్వి రోబోటిక్ సంబంధించినటువంటి యంత్రాలు ఏదైతే ఉన్నాయో దానికి లోపల అనుగుణంగా ఉండేందుకు హిటాచి మాదిరిగా దాన్ని తయారు చేశారు. అది 4 రోజుల క్రితం లోపలికి వెళ్ళినప్పటికీ అది ఇంకా ఇన్స్టాలేషన్ కొంత ఇబ్బంది, అంటే టెక్నికల్ గా కొంత ఇబ్బంది ఉందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి అనుసంధానం చేయడానికి ఆ వాక్యూమ్ సంబంధించిన ట్యాంకర్ కూడా దానికి లోపలికి పంపించారు. అది ఒకవేళ అనుసంధానం అయితే లోపల సహాయక చర్యలు గిన ప్రారంభిస్తే ఒక మనిషి చేసే దానికంటే 15 రెట్లు పని చేస్తుందని చెప్పేసి అది బురద మట్టి అవన్నీ కూడా తీసుకుని కన్వేయర్ బెల్ట్ పైకి వేస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ 23 రోజులు అవుతుంది, 7 మంది అందులోనే చిక్కుకొని ఉన్నారు. దానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే తల్లడిల్లుతా ఉన్నారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఏంటి పరిస్థితి? ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మా వాళ్ళు బతుకున్నారా లేరా అన్నది కూడా ప్రకటన చేయడం లేదు. అసలు వాళ్ళ మా పరిస్థితి ఏంది, దయనీయమైన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజంగా కూడా ఇక్కడ పనిచేసేటువంటి అధికారులు కావచ్చు, లోపల పనిచేసేటువంటి రిస్క్ టీంలకు కావచ్చు, వాళ్ళకందరికీ కూడా హ్యాట్సాప్ చెప్పాలి. నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం దీని పట్ల కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా పలువురు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత కొద్ది రోజుల క్రితం ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి వచ్చి 11వ తారీఖు అంటే గడిచిన 11వ తారీఖు రోజు దీనిపైన సీఎం స్థాయిలో రివ్యూ ఉంటుందని చెప్పారు.
Right
కానీ ఇప్పటి వరకు ఆ రివ్యూ గతి అతి లేదు కూడా అతి లేదని చెప్పేసి కూడా చాలా మంది ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ రివ్యూ పెట్టకపోగా ఇంత పెద్ద ఇన్సిడెంట్, ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిన ఇన్సిడెంట్, అంతమంది చిక్కుకొని ఇప్పటి వరకు దాని జాడ తెలియకపోవడం ఒక ఎత్తు అయితే దేశవ్యాప్తంగా కూడా దీని వైపు చూస్తా ఉన్నారు. అసలు ఏం జరిగింది లోపల, అసలు వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తారు అని ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయడం లేదు. వాళ్ళ కనీసం ఆ కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తామని ప్రకటన చేయలేదు.
right
వాళ్ళు బతికున్నారా లేరా అని కూడా ఇప్పటి వరకు అధికారిక ప్రకటన చేస్తలేదు. అసెంబ్లీ నడుస్తుంది ఒకవైపు, అసెంబ్లీ నడుస్తున్నటువంటి క్రమంలో కూడా దానిపైన ఇప్పటి వరకు కూడా ప్రకటన చేయకపోవడంపై పలు విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ పనిచేసే వాళ్ళని మాత్రం హ్యాట్సాప్ చెప్పొచ్చు. 23 రోజులుగా నిరంతరంగా పనిచేస్తా ఉన్నారు. చివరి ప్రయత్నంగా ఇక్కడ రోబోను పంపించారు. రోబో మరి అది ఎలాంటి దాని వల్ల ఉపయోగం ఉంటుంది అనేది మాత్రం కూడా అది కూడా కొంత క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్న వారిలో కీలకంగా సింగరేణి వాళ్ళు ఒకటైతే ర్యాట్ హోల్ మైనర్స్, తర్వాత వివిధ బృందాలు అందరూ పనిచేస్తున్న సమన్వయంతో కొంతమంది లోపలికి ప్రమాద స్థాయిలో ఉందని చెప్పేసి కొంత డేర్ చేసి కూడా లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
right
అయినప్పటికీ కూడా ఆచూకీ లభించలేదు. అక్కడ ఏదైతే టన్నెల్ ఫోర్ మిషన్ ఉందో ఆ మిషన్ పెద్ద అవాంతరంగా మారింది. తర్వాత పైనుంచి వస్తున్నటువంటి జలధార ఏదైతే ఉందో అది కూడా చాలా ప్రమాద స్థాయిలో ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
right.
ఏది ఏమైనప్పటికీ వాళ్ళంతా కూడా వాళ్ళ ఆచూకీ లభించి వాళ్ళ కనీసం శవాలైనా బయటికి రావాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉండే వాళ్ళు రిస్క్ చేసే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పటికీ రిజల్ట్ మాత్రం రావటం లేదు.